సహవాసం చేసినటువంటి వ్యక్తి. ఈ పవిత్ర స్థలంలో దేవుడు మహింపరచబడుతున్నాడు. హార్టీ ప్రతి సంవత్సరం ప్రభు యొక్క భయభక్తులతో అభిమానం పెరుగుతూ ఉండడం చాలా సంతోషం. చదవబడిన లేఖ
పాలక ప్రస్తుతింతు నీ నామమును దివ్య పదవిని విడిది ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకు నీ ప్రాణమునర్పించినావు. భజన చేయుచు భక్త పాలక భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు. భజన చే భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామ.
బాబు ఫోటోగ్రాఫర్ ఏమి ఆ ఫోటోగ్రాఫర్
మనవడు, మనవరాలు, రక్త సంబంధికులు, బంధుమిత్రాలు ఇక్కడికి చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్నారు. దేవా,
చెప్పాలి నీకు. ఏ లైవ్ ఉండే బుద్ధి తెలియదా? చూద్దాం అదే మేము వాడికి వచ్చాము ఫోటోలు పెడతారు కదా.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని విరిచి వడ్డించాడు ప్రభు. ప్రియులు డాక్టర్ వైఎస్ఆర్ గారి జీవితం ఎన్ని తరములు కాదు కదా, ఎన్ని సంవత్సరములు కాదు కదా, మరువలేనటువంటి జీవితం.
బాబు ఇట్లా కెమెరాలు ఉన్నాయి.
మామ ముందుకు పో మామ.
బాగా వస్తుంది, ఎనికి రాండి మీరు.
మీరు ఫోటో రాదు.
ఎనికి రాండి.
ఆ పక్క పో. మెత్తగా మెత్తగా వెయిట్ వెయిట్ ఆగు. గోస్ గోస్ కొద్దిగా అటు రా, అటు రా, సార్, ఒక్క అదా ఒకే సైడ్ రా మీరు అటు సైడ్ అటు సైడ్ రిపోర్టర్ నువ్వు కొద్దిగా.
Please subscribe Dot News.